అనుభూతే మనసు, ఆనందమే ఎరుక. మనసుగా కాదు, మనసుతో కాదు, మనసుగా కాదు, మనసు ఉండగా కూడా కాదు. అనుభవం మీద ఆధారపడింది ఏదైనా ఉంది అంటే అది కేవలం ధ్యానం మాత్రమే. ధ్యానం అనుభవం కాదు. మనసుకి ఒకటి ఏం తెలుసు అంటే అనుభూతిలో ఉండటం తప్పితే దానికి మరొకటి తెలియదు. ఆనందం దానికి తెలిసే అవకాశమే లేదు. ఆనందం మిగిలి అన్నీ పోవటం, అన్నీ వచ్చి ఆనందం పోవటం, దీన్నే జీవుడు అన్నారు. ఆనందము మనం అనుకునే ఆత్మానుభవం, ఆ జ్ఞానము, అది పూర్వస్థితి, అపూర్వస్థితి, అందరి స్థితి, నీది నాది అందరిది. ఎరుకకి ఎట్లాంటి అనుభూతి స్పర్శ లేదు. మనసుకి అనుభూతే కాక ఇంకా మరే అనుభవం దానికి లేదు. ఇవి కాంది ఏదన్నా పరమోత్కృష్టమైన జ్ఞానం కానీ, ధ్యానం కానీ, యోగం కానీ, మీరైనా భక్తి కానీ, దర్శనం కానీ, అనుభవం కానీ, ఇంకే ఉత్తమమైన విషయమైనా ఎరుకతోనే పరిసమాప్తి.
స్వామి నమస్తే స్వామి. స్వామి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి మన జీవితాల్లో ఇవాళ మనోవ్యాపకం అనే చాప్టర్ స్వామి. దాంతో వారే ఒక పరిశీలన తర్వాత అంటున్నారు స్వామి, మనసుకి వ్యాపకం లేకపోతే అది బతకడం కష్టం, ఆగిపోతుంది. దాని వ్యాపకమే దాని బతుకు. అవమానం పొగడ్త, దేవుడు తాగుడు, సద్గుణం ఆవేశం, పని వ్యక్తం కావడం, పదిలపరచడం ఇవ్వడం, వీటన్నిటితో ఉండే వ్యాపకం ఒక్కటే. అప్పటికే అది వ్యాపకమే. వ్యాకుల పడటమే, అశాంతిగా ఉండడమే దానికి ఇష్టం. దానితోనే ఒక దాంతో వ్యాపకం పెట్టుకొని మనసు అల్పత్వం వెలుతులో ఉన్నట్లే అవుతుంది. మిగిలి ఉన్నది సేకరించుకున్నది ఆ అనంత నిశ్శబ్దంతో ఎప్పుడూ సంపర్కం పెట్టుకోలేదు అంటారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ వారు అందించిన అద్వైత బోధని విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం మాట్లాడే విషయంలో వ్యాపకం గురించి శ్రీ కృష్ణమూర్తి గారు చెబుతున్నారు. ఇక్కడ రెండు విషయాలు మనకు కూడా వ్యాపకం అంటే తెలుసు, ఎంటర్టైన్మెంట్. ఇక ఈ మనసు ఒక కదలిక అంతా కూడా వ్యాపకమే, అంతే. ఏదన్నా చేయలేము. అందులో వారు చెప్పిన మటకటం ఆగిపోతుంది అని అంటే ఇక దాని ఉనికి అంతే. ఒకవేళ పెట్టుకున్నా అది వ్యాపకమే. రెండు విషయాలు, మనసు అది లేకుండా ఉండలేదు ఒకటి. రెండోది, అది ఎంత ఉత్కృష్టమైందైనా, ఎంత గొప్పదైనా, ఎంత తక్కువదైనా అది వ్యాపకంలో భాగమే అంటూ ఏ విషయాలు చెబుతున్నారు? ఒకటి మనకు తెలిసింది అంటే చెబుతారు మానవ మానాలు, అయితే అది పూజ, లేదంటే వ్యసనాలు. అంటే ఉత్తమమైనటువంటి వ్యాపకమైన మనం అనుకునే ఉత్తమ ఉద్దేశం అది. రెండోది వ్యసనాలన్నీ అందులో సద్గుణము ఆవేశం. ఒకటి శాంతి, రెండేమో ఆవేశం, కోపం, కోపతాపాలు, కామక్రోధాలు అన్ని. అంటే ఒక మాటలో మన సంప్రదాయంలో చెప్పాలంటే ఈ అరిషద్వర్గాలు అనేవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, అరిషద్వర్గాలు కావాలన్న ఉత్తమమైనటువంటి మనం అనుకునే పూజ పునస్కారాలు అవి. ఈ రెండు ఒకవేళ మనసుకు సంబంధించినవి అయితే అది వ్యాపకమే. రెండో విషయం, పని వ్యక్తం కావటము అంటే ఇప్పుడు మనసు అన్నాను కదా, ఎరుకకి ఎరుక తప్పితే మరొక అన్య పదార్థం కానీ అన్యానుభవం అన్యానుభూతి లేదు. ఎరుగుట అనే కార్యక్రమం వచ్చిన తర్వాత, పెర్సీవర్ వచ్చిన తర్వాత నోయింగ్ అంటారు. కాన్షియస్నెస్ ఒకటి, నోయింగ్ ఒకటి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే దాని వ్యక్తీకరణ. నేను ఓ పని చేశానని చెబుతా. అనుభవం పూర్తి అయిపోయాక అనుభవపూర్వుడు లేకుండా కేవలం ఎట్లాంటిది అంటే అది ఒక మృత పదార్థం, నీడ లాంటిది అది. ఇప్పుడు ఎరుకకి ఎరుగుట అనే లక్షణం వచ్చాక, ఎరుగుట అనే లక్షణం ఎరుక పూర్వస్థితి, ఎరుగుట అనేది ఉత్తర స్థితి. ఏదో ఒక తెలుసో తెలియకునో ఏదో ఒక సందర్భంలో ఒకవేళ ఒక ఎరుకని అనుభవించి, ఎరుకని అనుభవించటం అంటే ఎరుగుట లేని అంటే, ఎరుగుట లేని అంటే ఇంద్రియాలకు, దేహానికి, మనసుకి అతీతమైన స్థితిలో ఆ శుద్ధ ఎరుకని అనుభవించిన తర్వాత ఉంది, ఆ ప్రక్రియ ఉంది, లేదని కాదు. అంటే మనసుతో కాదు, మనస్సుగా కాదు, మనసుతో కాదు, మనసుగా కాదు, మనసు ఉండగా కూడా కాదు. ఆ స్థితిలో మళ్ళా తిరిగి అది ఎట్లా వ్యక్తమవుతుంది అనుభవంగా అంటే మళ్ళా మనసు వచ్చాక చెప్పవలసిందే. మళ్ళీ ఈ ప్రక్రియ వచ్చాక, ఎరుగుట అనే ప్రక్రియ వచ్చాకనే, ఎరుకని ఎరుగుట అనే ప్రక్రియ వచ్చాక చెప్పేది ఎటువంటిది అంటే ఒక రకంగా నీడ మాత్రమే, అది స్వరూపం ఒరిజినల్ కాదు, ఒరిజినల్ కాదు, డూప్లికేట్. కాబట్టి మన అనుభవాలు, అనుభూతులు, ఇప్పుడు నేను అనుభవించే ఏ అనుభవమైనా కేవలం ఒక నీడని మాత్రమే. కాఫీ మీద నురుగు లాంటిది, పాల నురుగు లాంటిది, రుచిలో అవశేషం లాంటిది. అది ఎక్కడో ఒక రుచిలో శతాంశం సహస్రాంశము అనుభవిస్తాం మేము. ఆత్మానుభవం పొందాను అని చెప్పటం వాడు అనుభవించినప్పటికీ కూడా చెప్పేటప్పుడు ఉన్నది మనసే కానీ ఆ మనస్సు వ్యక్తీకరించేది అప్పటికి ఆ స్థితి కాదు, ఎరుగుట అనే స్థితి కాదు. ఉంది, ఎరుగుట అనే స్థితి ఉంది. ఎరుగుట, ఎరుక అనే స్థితి ఉన్నా ఎరుగుట అనే ప్రక్రియలో ఏమవుతుంది అంటే ఎరుక యొక్క పూర్ణత్వాన్ని దాన్ని అది పోగొట్టుకుంటుంది, గుర్తుపట్టలేదు, అదే జరుగుతుంది. కాబట్టి అందుకనే ఇంత బోధ జరుగుతున్నా, ఇంత ప్రయత్నం జరుగుతున్నా, ఇంత శ్రమ పడుతున్నా అది వ్యాపకమే అయింది తప్పితే జ్ఞానంగా మారలేదు. కారణం ఏంటంటే ఈ మనసు యొక్క పరిణామం అంతే, దాని ఫలితం అంతే, దాని ప్రయోజనం కూడా అంతే. మనసు లేని స్థితిలో మాత్రమే, అంటే మనసు లేని స్థితి అంటే ఇంద్రియాలకి అనుభూతికి అతీతమై, ఆలోచనలు అతీతమై ఉన్న ఎరుక స్థితి ఏదన్నా ఉంది అంటే దాన్ని తెలుసుకున్న తర్వాత అంతవరకే సాధ్యం. ఎరుక పూర్వస్థితి, ఎరుగుట అనే లక్షణం ఉంది కదా, ఎరుక ఎరుగుట ఉంది కదా. ఎరుగుట అనేది ఉత్తర స్థితి, ఎరుక పూర్వస్థితి. ఈ ఉత్తర స్థితి తన అనుభవాన్ని వ్యక్తం చేస్తుంది అంతవరకే. కానీ అది అనుభవం అయితే కాదు, అనుభవం అయితే కాదు. ఇప్పుడు తేలిగ్గా మీకు అర్థమవుతుంది, నిద్రపోయారుగా, ఆనందాన్ని అనుభవించారు కదా. ఇప్పుడు లేచాక మీరు వ్యక్తం చేస్తున్నారు ఎరిగిన దాన్ని, అది ఎరుక, పూర్ణ ఎరుక. నేను లేదు అయినా ఒక ఆనందాన్ని చెబుతున్నారు అంటే ఇప్పుడు ఉందా అది, నిద్ర ఉందా? అట్లాంటిదే ఇది కూడా. అది తిరిగి వ్యక్తం చేయటం అనే లక్షణం కూడా మనసులోదే కానీ ఎరుకలోది కాదు, పూర్ణం కాదు కదా రవి గారు. ఇప్పుడు సినిమా జీవితంలో అనిపిస్తుంది, జీవితం కాదు కదా అది, నిజం కాదు కదా అది, అంతే. అంత వాస్తవికతే దానికి. ఇది మనం పదే పదే మననం చేసుకోవాల్సిన విషయం. అది ఎరుగుట అనే ప్రక్రియనే మనసు అని వాడుతున్నాం మనం, భావన అని వాడుతున్నాం, ఆలోచన అని వాడుతున్నాం. ఇది స్థూలమైన దేహాన్ని సూక్ష్మమైన మనసుని వాడుకొని ఏర్పడేది. దాని ఫలం మాత్రం అంతవరకే. ఇది ఉత్తర స్థితి మాత్రమే, పూర్వస్థితి కాదు. ఇప్పుడు నిద్ర పూర్వస్థితి మాత్రమే, జాగృతమంతా ఉత్తర స్థితి, స్వప్నమంతా ఉత్తర స్థితి, సుషుప్తి ఉత్తరం లేని స్థితి. ఉత్తర స్థితి పూర్వస్థితే కానీ ఉత్తరం లేని స్థితి. కానీ ఒకవేళ జాగృత అవస్థలో మీ సుషుప్తిని ఉత్తరావస్థగా చెబుతారే కానీ చెబుతున్నప్పటికీ కూడా అది పూర్వస్థితి కాదు. పూర్వస్థితి అనుభవం మాత్రం కానీ నిద్ర కాదు కదా. నిద్రపోతున్నవాడు నిద్ర గురించి చెప్పలేడు గారు రవి గారు. అంతే, పూర్వస్థితి వ్యక్తీకరణ ఎప్పటికీ కూడా ఉత్తర స్థితే కానీ ఎప్పటికది పూర్వస్థితి కాదు. ఆ పూర్వస్థితిని లో ఒక నీడ మాత్రమే. ఈ సత్యం మనం బాగా ఎరిగితేనే సాధకుడు ఒక అడుగైనా ముందుకు వెళ్ళినట్టయితుంది. ఎరుక తర్వాత ఎరుగబడిందంతా మనసుగా పిలువబడుతుంది. ఎరుగబడిందంతానే కూడా వ్యాపకాలుగా మారేది. మీకు ఎరుకలోకి వచ్చిన తర్వాతే వ్యాపకంగా మారుస్తుంది మనసు. యువతల్ది ఎరుక ఒకటి ఉంది. ఎరుక శుద్ధము మన స్వరూపము. ఎరుక తర్వాత ఎరుగబడిందంతా, ఎరుగబడిన తర్వాత దానికోసం కొనసాగే ఆలోచన, దానికోసం దాంతో వచ్చే అనుభవం, అనుభూతి, ఇదంతా కలిపి మనసు అని పిలుస్తారు. ఎరుకొకటి మనసు ఒకటి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఉనికి కాక ఎరుగబడిందంతా మనసే అంతే. ఇక దాంతో ఎరుగబడిందే కదా మీరు యువతలు ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న ఉత్తమమైనమైన అధమమైనమైన అందులో భాగాలే. సగుణమైన నిర్గుణమైన, సుగుణమైన దుర్గుణమైన, ఉత్తమమైన మధ్యమమైన అధమమైన ఏదైనప్పటికీ కూడా ఎరుగబడిన దాంట్లో ఉందా, ఎరుకలో ఉందా? కాబట్టి ఎరుకతోనే ఇవి కాంది ఏదన్నా పరమోత్కృష్టమైన జ్ఞానం కానీ, ధ్యానం కానీ, యోగం కానీ, మీరైనా భక్తి కానీ, దర్శనం కానీ, అనుభవం కానీ, ఇంకే ఉత్తమమైన విషయమైనా ఎరుకతోనే పరిసమాప్తి. ఎరుగబడిన దాంతో దాని రూపాంతరాలు మొదలవుతాయి అంతే. ఇది సుస్పష్టంగా చెప్పారు. అంటే ఇప్పుడు మనకు ప్రశ్న వస్తుంది, జపము ధ్యానము కూడా మనసేయి, చివరికి ఈ మన కదలికల్లో ఉండే అరిషద్వర్గాలు విషయాలు కూడా మనసే అయితే, రెండూ ఒకటే అయితే ఇక మనం ఎప్పుడైనా ఉత్తీర్ణతని కానీ చర్య అని కానీ, పరిపూర్ణత కానీ, యోగం అని, జ్ఞానం అని ఇట్లాంటి మాటలు లేవు కదా. అందుకని ఏమన్నారంటే మనసుకి ఒక ముఖమేమో ఎరుక, మరో ముఖమేమో ఒక కాయనికి రెండు ముఖాల్లాగా. ఎరుక ఒక ముఖం అయితే ఎరుగబడింది మరో ముఖం, ఇదంతా కలిపి మనసు అని అంటారు. అయితే పూర్వ పార్శ్వం ఏదైతే ఉందో, పూర్వమైంది ఏది ఉందో ఎరుక, అది అపూర్వం అంతే. దానికి ఎరుకను ఎరుగుట అనే ప్రక్రియ లేదు. ఎరుకకి ఎరుగుట అనే ప్రక్రియ దానికి ఎప్పటికీ లేదు. ఎరుగుట అనే ప్రక్రియ మనసుతోనే ఉంది, ఎరుకకు సంబంధించింది కాదు. కానీ ఎరుక లేని మనసు లేదు, మనసు లేని ఎరుక ఉంటుంది. ఇప్పుడు మన దినచర్యలో సింహభాగం అంతా ఎరుకదే, సింహభాగం ఎరుకే, ఒక లవలేశం మనసుది ఉంటుంది. మరి ఈ లవలేశం మనసుతో సాధించేది శోధించేది లేదు అన్న విషయాన్ని మనం ఈ మనసు గ్రహించిన రోజున ఈ మనసుకి తెలుసుకునే అవకాశం ఉంది కదా. ఇప్పుడు రవి గారు మొదలు చివర ఉంది అంటే మధ్యలో ఉన్నామనే కదా. కానీ మనసు అనేది ఉంది అంటే దానికి పూర్వస్థితి ఉంది, తర్వాత ఉత్తర స్థితి ఉంది. ఉత్తర స్థితినే చూసిన వాళ్ళం మనం పూర్వస్థితిని తెలుసుకోవడం కష్టంగా. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఉత్తర స్థితికి అనుభవాలు అనుభూతులు ఉంటాయి. పూర్వస్థితికి కేవలం గ్రహించటం మాత్రమే. పూర్వస్థితి అంతా గ్రహణంతోనే అనుభవం, ఉత్తర స్థితి అంతా అనుభవం అనుభూతితో ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనసు అంటే అనుభూతిమయం, అనుభూతి కాక ఇంకోట్లేదు. ఒక సత్యం చెబుతా, ఎరుకకి ఎట్లా అంటే అనుభూతి స్పర్శ లేదు, మనసుకి అనుభూతే కాక ఇంకా మరే అనుభవం దానికి లేదు. అనుభూతే మనసు, ఆనందమే ఎరుక. ఎరుకకి ఆనందమే దాని ఆనందము అనుభూతి కాదు. మనసుకి ఆనందం తెలియదు రవి గారు, సంతోషం తెలుసు, అనుభూతే తెలుసు మనసుకి. అసలు మనసుకి అనుభవం అనుభవం అంటున్నాం కానీ అసలు మనసుకి అనుభవం యొక్క పూర్ణ స్వరూపం తెలియదు. తెలుసుకోవచ్చు, దాని పూర్వస్థితిని గమనిస్తే తెలుస్తుంది. ఇక ఎరుక దగ్గర అనుభవం అన్నమాట, ఎరుగుట అనే మాట, అనుభూతి అనే మాట, ఇట్లాంటివి అక్కడ ఆనందమే ఉంది. ఎరుగుట లేనప్పుడు మిగిలింది ఆనందం, అది నిద్రలో ఉండేది. అది నిద్రలో నేను ఉంటున్నా, అన్నీ పోతున్నాయి. మెలకువలో అన్నీ ఉంటున్నాయి, నేను పోతున్నా. నేను పోవటం అంటే అర్థం ఏంటి? నేను పోవటం అంటే నిద్రలో నేనుండి అన్నీ పోతున్నాయి అంటే కేవలం ఆనందం ఉంది. మెలకువలో నేను పోయి అన్నీ ఉంటున్నాయంటే ఆనందం పోయి మిగిలినవన్నీ ఉంటున్నాయని అర్థం. అది నేను అనే మాటకి ఏంటంటే మన స్వరూపం ఆనందం. ఆనందం మిగిలి అన్నీ పోవటం, అన్నీ వచ్చి ఆనందం పోవటం, దీన్నే జీవుడు అన్నారు. ఈ ప్రక్రియని ఇక్కడ నువ్వు సాధించలేవు అంటే మనసుతో అంతే, దానికి అంతవరకే తెలుసు. మీకు అర్థమవుతుందా రవి గారు? ఏమండి ఈ జబ్బులో నాకు ఆరోగ్యం తెలియదు, తెలియదు అంతే కాదు, ఒకటే దానికి, ఈ మనసుకు ఒకటే తెలుసు. అది ఏం తెలుసు అంటే మనసుకి ఒకటే ఏం తెలుసు అంటే అనుభూతిలో ఉండటం తప్పితే దానికి మరొకటి తెలియదు. ఆనందం దానికి తెలిసే అవకాశమే లేదు. ఆనందము మనం అనుకునే ఆత్మానుభవం, ఆ జ్ఞానము, అది పూర్వస్థితి, అపూర్వస్థితి, అందరి స్థితి, నీది నాది అందరిది, ఏ కొందరిదో కాదు, ఏ ఒక్కరిదో కాదు. అది ఏ ధ్యాన ప్రక్రియ మీద కానీ, మరో ప్రక్రియ మీద కానీ, మనో కదలికల మీద కానీ, అనుభూతుల మీద కానీ, అనుభవం మీద కానీ ఆధారపడలేదు. అనుభవం మీద ఆధారపడింది ఏదైనా ఉంది అంటే అది కేవలం ధ్యానం మాత్రమే. ధ్యానం అనుభవం కాదు. ధ్యానము అనుభవం కాదు. ఎందుకు అనుభవం కాదు ధ్యానం? ధ్యానం ఎందుకు అనుభవం కాదు అంటే అనుభవపరుడు లేడు కాబట్టి. అనుభవపరుడు ఎవరు అంటే మనసు వచ్చిన అనుభూతి, అనుభూతిని వ్యక్తం చేసిన వ్యక్తీకరణకు మనసు అని పేరు. కానీ అనుభవపరుడు అంటూ ఒకడు లేడు. అనుభవపరుడు అనుప్పుడు అనుభవం ఏమిటి? కాబట్టి ధ్యానం అనుభవం కాదు, అది మన పూర్వస్థితి, మన దగ్గర ఉన్న అనాదిగా ఉన్న మన స్వరూపం అది అని శ్రీ కృష్ణమూర్తి గారు చక్కగా చెప్పారు. శ్రీ కృష్ణమూర్తి గారి పాదాలకు ప్రణమిలుతూ శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతకు జై.